వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలని, లారీల కొరత లేకుండా చూస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. కాలువ శ్రీరాంపూర్ మండలం వెన్నంపల్లి, మంగపేట, కునారం వడ్ల కొనుగోలు కేంద్రాలను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సందర్శించారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వడ్ల కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని ఆయన పరిశీలించారు. లారీల కొరత లేకుండా చూస్తామని, కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులెవరూ అధైర్యపడొద్దని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలో ఎనభై శాతం వడ్ల కొనుగోలు ప్రక్రియ పూర్తయిందని, కొన్ని కొనుగోలు కేంద్రాల్లోని వడ్లు మిగిలిన్నాయని, సెంటర్ నిర్వాహకులు కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలన్నారు. లారీల కొరత లేకుండా చూస్తామని వారు హామీ ఇచ్చారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే ఎలాంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేస్తుందని, రైతులెవరూ అధైర్యపడొద్దని అన్నారు. మిల్లర్లు కటింగ్ పెడతామంటే మిల్లర్ల చుట్టూ, సెంటర్ నిర్వాహకుల చుట్టూ రైతులు తిరగవద్దని, మా దృష్టికి తీసుకొస్తే ఎలాంటి కటింగ్ లేకుండా చూస్తామని రైతులకు భరోసా ఇచ్చారు.
నియోజకవర్గ వ్యాప్తంగా గత నెల రోజులకు పైన అవుతూ ఉంది. ఐకేపీ అదేవిధంగా సింగిల్ విండో కొనుగోలు కేంద్రాల్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వడ్ల కొనుగోలు జరగబట్టి మరి ఎక్కడ కూడా మంచి వడ్లు కూడా ఈసారి బ్రహ్మాండమైన పంట వచ్చింది. మంచి నాణ్యతతో వడ్లు ఉన్నాయి, పెద్ద తాళ్ళు తప్ప కూడా లేదు. ఇవాళ నలభై ఒక్క కిలోలే జోకాలని చెప్పి నిబంధనలు పెట్టుకొని, సరే ఎండలు బాగా కొట్టినప్పుడు కొంత అక్కడక్కడ వేటు తగ్గుతూ ఉందని చెప్పి నలభై ఒకటి వంద గ్రాములు పెట్టి అన్ని సెంటర్లలో జోకుతూ ఉన్నారు. నిన్న మొన్న అకాల వర్షం వచ్చి లాస్ట్ వారం పది రోజుల నుండి కొంత ఇబ్బంది అవుతూ ఉంది. రైతులందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి, ఎక్కడెక్కడైతే వడ్లు తడుతూ ఉన్నాయో, వడ్లు తడిసినాయో అవి కొంచెం ఉప్పు నీళ్ళు చల్లి మొలక రాకుండా తర్వాత నల్లబడకుండా చూసుకుంటే మళ్ళీ నాలుగు రోజులైతే మళ్ళీ ఎండలు స్టార్ట్ అవుతాయి.